శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అపశోద్రాది అధికరణంలో భాగం 6గా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగం ఒక్కసారి చెప్పుకున్నాం. ఇక్కడ జానశ్రుతి అనే రాజు గ్రీష్మ ఋతువులో చల్లదనం కోసం మేడపై భాగంలో పడుకున్నాడు. అతడు చేసిన అన్నదానాదుల చేత గుణాల చేత సంతోషించి ఋషులు హంసరూపం ధరించి ఒక పంక్తిలాగా అతని మీద ఎగురుతూ పెడుతున్నారు. అట్లా హంసల్లో ఒక వెనక ఉన్న హంస ముందు ఉన్న హంసతో, ఓ భద్రాక్ష చూడటం లేదా, ఆ జానశ్రుతి తేజస్సు స్వర్గం దాకా వ్యాపించింది, అటు వేసి వెళ్ళకొని అది నిన్ను కాల్ చేస్తుంది అన్నాడు. అప్పుడు ముందు పెడుతున్న హంస విద్యాహీనుడు అయి ఉన్న ఈ సామాన్య పురుషుని విషయంలో ఆ బండిలో ఉన్న బ్రహ్మజ్ఞాని యొక్క రైకుని విషయంలో మాట్లాడుతున్నట్లు మాట్లాడుతున్నావు ఏంటి, అతనికి ఇతనికి పోలిక ఏంటన్నట్టుగా చెప్పుకొచ్చాడు అనమాట. అని బ్రహ్మిష్ఠుడైన ఆ రైకుని తేజస్సు సహింపశక్యం కానిది, ఈ అనాత్మజుడైన ఇతని తేజస్సు అలాంటిది కాదని సూచించాడు అనమాట. ఈ మాట విన్న జానశ్రుతి దుఃఖితుడై, అంటే అతనికి అంత గొప్పవాడమాట, వాళ్ళ భాష కూడా అర్థమవుద్ది. ఆ జానశ్రుతి దుఃఖితుడై బండి గుర్తు సహాయంతో రైకుని దగ్గరికి వెళ్ళాడనమాట. ఆ శృతి వాక్యానికి అర్థం ఏంటి? కంబు అరే అని ఓరి ఆత్మజ్ఞానం లేకుండా ఉన్నా అని అని దాని గురించి కూడా బండితో కూడిన రైకుని గురించి మాట్లాడుతున్నట్లు మాట్లాడుతున్నావేంటని అంటుంటే రైకుని గురించి జానశ్రుతి అతని వద్ద విద్య పొందాలనే అభిప్రాయంతో ఆ సయుగ్మానం అని ఆ హంస అందని చెప్పి వెళ్ళాడనమాట. అది నిన్న చెప్పుకున్నాం. ఇక్కడ క్షత్రియేతి ఉత్తరత్ర తర్వాత ఉన్న చైత్ర రథేన లింగాత్ చైత్ర రథుడైన లింగం వల్ల క్షత్రియత్వా గతేచ్చ జ్ఞానశ్రుతి క్షత్రియుడని తెలియటం వల్ల కూడా జన్మశూద్రునకు బ్రహ్మ విద్యాధికారం లేదని సూత్రార్థం. ఇక్కడ క్షత్రియుడి మాట అతను. ఇతశ్చేతి ప్రకరణాన్ని పరీక్షించగా మున్ముందు చిత్రరథుని కుమారుడు క్షత్రియుడు అయిన అభి ప్రతారితో కలిపి చెప్పడం అనే లింగం వల్ల జ్ఞానశ్రుతి క్షత్రియుడని తెలుస్తుంది. అందుచేత కూడా జ్ఞానశ్రుతి జన్మశూద్రుడు కాడు. మున్ముందు సంవర్గ విద్యా వాక్య శేషంలో అధ బిభేక్షే అనే వాక్యం చిత్రరథుని వంశానికి చెందిన అభిప్రతారి క్షత్రియుడని చెప్పుచున్నది. కపి వంశానికి చెందిన శౌనకుడనే పురోహితునికి కక్షసేని కుమారుడైన అభిప్రతారికి వంటవాడు వడ్డిస్తుండగా బ్రహ్మచారి ఒకడు వచ్చి భిక్ష అడిగాడు అని ఆ వాక్యానికి అర్థం. అభిప్రతారి చిత్రరథ వంశానికి చెందినట్లు కాపేయుని సంబంధాన్ని బట్టి తెలుసుకోవాలి. యతీన అయాజయన్, కాపేయులు చిత్రరథుని చేత ఈ యాగం చేయించారు అని చిత్రరథునికి కాపేయులకి సంబంధం తెలుస్తుంది. సాధారణంగా ఒక వంశానికి చెందిన రాజులకు ఒక వంశానికి చెందిన వారే యాజకులుగా పురోహితులుగా ఉంటారు. అందుచేత కాపేయుడైన పురోహితునితో సంబంధాన్ని బట్టి అభిప్రతారి చిత్రరథుని వంశానికి చెందినవాడిని తెలుస్తుందని అర్థం. తస్మా చైత్రరథి అజాయత, ఆ చిత్రరథుని నుండి చైత్రరథి అనే ఒక కక్షపతి పుట్టాడు అనే వాక్యం చేత అతడు క్షత్రపతిని తెలియడం చేత అతడు క్షత్రియుడని తెలుసుకోవాలి. క్షత్రుడైన ఆ అభిప్రతారిలో కలిపి ఒకే విద్యలో జ్ఞానశృతిని కూడా చెప్పటం అతడు క్షత్రియుడిని సూచిస్తుంది. సాధారణంగా సమానమైన వాళ్ళకే కలిపి చెప్పడం జరుగుతుంది. రైక్విని అన్వేషించడం కోసం క్షత్తను అంటే సూతుణ్ణి పంపడం మొదలైన ఐశ్వర్యం అంటే ప్రభుత్వం ఉండటం వల్ల కూడా జ్ఞానశృతి క్షత్రియుడని తెలుస్తుంది. అందువల్ల జాతి శూద్రునికి అధికారం లేదు. ఇంకా చాలా ఉంది, రేపు చెప్పుకుందాం. ఇది ఒకసారి వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ జ్ఞానశృతి క్షత్రియుడని తెలియటం వల్ల కూడా ఒక జన్మశూద్రునికి బ్రహ్మ విద్యాధికారం లేదని, అంటే బ్రాహ్మణుడు కాదు కదా అని తెలుస్తుంది ఇక్కడ సూత్రంలో. ఇక్కడ ఈ ప్రకారాన్ని పరీక్షించగా మున్ముందు ఏం తెలుస్తుందంటే చిత్రరథుడని కుమారుడు, అతని కుమారుడు క్షత్రియుడని అభిప్రతారితో కలిపి చెప్పడం వల్ల అంటే అక్కడ జ్ఞానశృతి క్షత్రియుడని తెలుస్తుంది దానివల్ల. అందుచేత కూడా జ్ఞానశృతి జన్మశూద్రుడు కాడు. మున్ముందు ఈ వాక్యం చిత్రరథుని వంశానికి చెందిన అభిప్రతారి క్షత్రియుడని చెప్పుచుంది. ఇక్కడ కపి వంశానికి చెందిన శౌమికుడనే పురోహితునికి కక్షసేని కుమారుడైన అభిప్రతారికి వంటవాడు వడ్డిస్తుండగా కూడా బ్రహ్మచారి ఒకడు వచ్చి భిక్ష అడిగాడని ఈ వాక్యానికి అర్థం అన్నమాట. అభిప్రతారి అంటే అట్లా అంట. అభిప్రతారి చిత్రరథ వంశానికి చెందినట్లు కాపేని సంబంధాన్ని బట్టి తెలుసుకోవాలి. కాపేలు అనేవాళ్ళు చిత్రరథం చేత ఈ యాగం చేయించారని చిత్రరథునికి కాపేలుకి సంబంధం తెలుస్తుంది కాబట్టి సాధారణంగా ఒక వంశానికి చెందిన రాజులకు ఒక వంశానికి చెందిన వారే పురోహితులుగా ఉంటారు. అందుచేత కాపేయుడైన పురోహితునితో సంబంధాన్ని బట్టి అభిప్రతారి చిత్రరథుని వంశానికి చెందినవాడు తెలుస్తుందని అర్థం. ఇక్కడ ఆ చిత్రరథుని నుండి చైత్రరథి అనే ఒక క్షత్రపతి పుట్టాడని ఆ వాక్యం చేత అతడు క్షత్రపతి అని తెలియటం చేత అంటే క్షత్రుడని తెలుసుకోవాలి. ఇట్లా క్షత్రుడని అభిప్రతారితో కలిపి ఒకే విద్యలో జ్ఞానశృతిని కూడా చెప్పడం వల్ల అతడు క్షత్రుడిని సూచిస్తుందన్నమాట. అతను కూడా ఇతనని. సాధారణంగా కూడా సమానమైన వాళ్ళనే కలిపి చెప్పడం జరుగుతుంది కాబట్టి అలా అనుకుంటున్నామని చెప్పాడు. రైక్యుని అన్వేషించడం కోసం క్షత్తాను అంటే సూతుని పంపటం మొదలైన, అంటే ఐశ్వర్యం ప్రభుత్వం ఉంటేనే కదా అట్లా చేయగలుగుతాడు. అట్లా ఉండటం వల్ల కూడా జానశ్రుతి క్షత్రియుడు అని తెలుస్తుంది. అందువల్ల జాతి శూద్రునికి అధికారం లేదు అని ఇక్కడ చెప్పుకొస్తున్నారు అనమాట. అంటే ఇతను బ్రాహ్మణుడు కాడని ఒక అధికారంగా చెప్తున్నారు క్షత్రియుడని. రేపు ఇంకా చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అపశూద్రాది అధికరణంలో భాగం 6గా చెప్పుకున్నాం.